హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి జంతికలు. మనం బియ్యం పిండితో జంతికలు చేసేటప్పుడు జంతికలు గుల్లగా రావాలంటే ఏ విధంగా రావాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు పుట్నాల పప్పును తీసుకుని శుభ్రం చేసి మిక్సీలో పట్టి మెత్తగా మిక్సీ పట్టించండి. మిక్సీ పట్టిన తర్వాత ఆ పిండిని జల్లించేసేయండి. అరకప్పు పుట్నాల పిండి, 2 కప్పుల వరిపిండి, ఫుల్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు, ఫుల్ టేబుల్ స్పూన్ వామును వేసి శుభ్రంగా కలిపేసేయండి. పిండిలో గోరువెచ్చని నీళ్లను కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలిపేసేయండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేలా చూసుకోండి. మనం పుట్నాల పప్పును ఒక కప్పు వేసాం కదండి, అది అరకప్పు అవుతుంది మిక్సీలో వేస్తే. ఆ అరకప్పుకి 2 కప్పుల బియ్యం పిండిని వేసుకుంటే మనకి సమానంగా సరిపోతుంది. పిండిని విధంగా కలుపుకున్న తర్వాత జంతికలు గొట్టం ఉంటుంది కదండి, జంతికలు గొట్టానికి నూనెను అప్లై చేసి పిండిని కొంచెం కొంచెంగా తీసుకుని జంతికలుగా వేసుకోవాలి. మనకి చిన్న సైజు అయితే చిన్న సైజు, పెద్ద సైజు అయితే పెద్ద సైజు, మనకి నచ్చిన సైజులో జంతికలుగా వేసుకోవాలి. డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత జంతికలుగా వేసుకోవాలి. మనం ఆయిల్ హీట్ అయ్యే వరకు హై ఫ్లేమ్లో ఉంచాలండి. జంతికలు వేసేటప్పుడు మాత్రం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచండి, లేదంటే మనం జంతికలు వేసేటప్పుడు ఆ ఆవిరి చేతికి తగిలేస్తూ ఉంటుంది. ఈ విధంగా జంతికలుగా వేసుకోవాలి. నేనైతే 2 రకాలుగా వేసానండి, చిన్న సైజు పెద్ద సైజుగా కూడా వేసాను. ఈ విధంగా పిండిని కలుపుకున్నప్పుడు సన్నకారపూసగా కూడా వేసుకోవచ్చండి. కానీ సన్నకారపూసగా వేసుకునేటప్పుడు వాముని నువ్వుల్ని వేసుకోకూడదు. అవి రెండు రంధ్రాల్లో అడ్డుపడిపోయి మనకి సరిగ్గా రావు. ఆ రెండు వేయకుండా మనం సన్నకారపూసగా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా మనం జంతికల్ని ప్రిపేర్ చేసుకుంటే ఆయిల్ అసలు పీల్చదండి. ఆయిల్ పీల్చకుండా చాలా గుల్లగా బాగా వచ్చాయి జంతికలు. మీరు కూడా ఒకసారి పద్ధతిలో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనం నువ్వులు వేసాం కదా, టేస్ట్ అయితే కమ్మగా చాలా బాగున్నాయి. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటే ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.